రాత్రి 1 అవుతుంది. ప్రయాగరాజ్ వెళ్ళడం కోసం రామగుండం రైల్వే స్టేషన్కి వచ్చా. ట్రైన్ 1 అవర్ డిలే ఉంది. 1:15కి ఉండాల్సింది ఇప్పుడు 2:15కి ఉంది. రైల్వే స్టేషన్లో వెయిట్ చేద్దాం. 144 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే కుంభమేళ ఇది. ఈ కుంభమేళ మిస్ కావద్దని నేను ఒక 1 మంత్ బ్యాక్ టికెట్లు బుక్ చేశాను. బై గాడ్ గ్రేస్ టికెట్లు బుక్ అయిపోయాయి, అప్ అండ్ డౌన్ రెండు కూడా. నేను ఒక్కనే వెళ్ళట్లేదు ఇక్కడ నుండి. నాతో పాటు మనం నేపాల్కి వెళ్ళాం కదా, నేపాల్కి వెళ్ళిన టీంలోని ఒక ఇద్దరు వ్యక్తులు కూడా వస్తున్నారు. శర్మ సార్, సత్యనారాయణ గారు అని ఇద్దరు. వాళ్ళిద్దరితో పాటు ఇంకో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, మొత్తం ఐదుగురం టీమ్గా వెళ్తున్నాం. రామగుండంలో ఎక్కేది మాత్రం నేను ఒక్కడినే. కాగజ్ నగర్లో మిగిలిన వాళ్ళు ఎక్కుతున్నారు. ట్రైన్ యాక్చువల్గా 1:15కి ఉండేది, 2:15కి రైట్ ఇచ్చాడు. 1 అవర్ డిలే ఉంది. నాకు తెలిసి కాగజ్ నగర్ వెళ్ళేసరికి ఇంకొక 1 అవర్ 1.5 అవర్ అంటే 4 o'clockకి ఎర్లీ ఇన్ the morning వాళ్ళు ట్రైన్లో ఎక్కుతారు. నేను అప్పటికి ఆరామ్స్గా నిద్రపోతూ ఉంటాను, నన్ను డిస్టర్బ్ చేయరు అనుకుంటా వాళ్ళు. 144 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర నా వయసు ఇప్పుడు 30 ప్లస్లో ఉన్నాం. 30 ఇంకో 30 ఇయర్స్ బతుకుతాం కావచ్చు. 30 నెక్స్ట్ ఇయర్లో ఒక 60 ఇయర్స్, 90 ఇయర్స్ అంటే మళ్ళీ ఒక 2 జన్మలు ఎత్తితే కానీ ఈ కుంభమేళా అనేది నేను అటెండ్ కాలేను. అలాంటి కుంభమేళకి వెళ్ళాలని అనుకోవడం అనేది, టికెట్లు దొరకడం, వెళ్తూ ఉండడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం అనుకుంటాను. ఆ దేవుని దయ వల్ల నా ప్రయాణం కూడా క్షేమంగా జరగాలని కోరుకుంటున్నా. మీరు కూడా దేవుని ప్రార్థించండి. Betul railway station train 4 hours journey delay ఉంది. ఆడికి వెళ్ళేసరికి 1:30కి కాస్త ట్రైన్ 5 o'clock ఉంది. చూపిస్తాను మీకు. ఇంకా నైట్ టైంలో ఇంకా కొంచెం డిలే ఎలా ఉంది. మధ్యాహ్నం 2 అవుతుంది, ఆకలి అవుతుంది. ఇంకా మా తాతకి అయితే ఆకలి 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 అని అప్పటి నుంచి గంట నుంచి స్టార్ట్ అయింది. అసలు మామూలు లేదుగా ఇవాళ మెను.
అన్నీ ఉంటాయి మరి ఐటమ్.
చిక్కుడుకాయ కర్రీ, చట్నీ, స్వీటు, చపాతి.
మరి ఐటమ్స్
మా తాతకు పండుగ ఇవాళ,
పండుగ.
ముసలోడికి దసరా పండుగ. మీరు తిన్నారా?
పూరి తిన్నాను.
ఏం ట్రైన్ రా బాయ్, ఏం స్పెషల్ ట్రైను, ఏం కథ అర్థం కావట్లేదు. వాడు ఎక్కడ పడితే అక్కడ ఆపుతాడు. 5 hours journey delay. చూడండి ఒకసారి. బేతుల్ రైల్వే స్టేషన్ తర్వాత మళ్ళీ ఒక అర్ధ గంట సేపు ఇక్కడ 20 మినిట్స్ ఆపిండు వాడు. అక్కడ ఒక 20 మినిట్స్, ఈడ 20 మినిట్స్. బా మీకు చెప్తా అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతాను ట్రైన్. మన పాత టీం మెంబర్ గుజరాత్, నేపాల్ వెళ్ళిన వచ్చిన శర్మ సార్, మనతో వచ్చినటువంటి శర్మ సార్. తర్వాత అక్కడ సర్పంచ్ సాబ్ ఉన్నాడు చూడండి. ఏ సర్పంచ్ సాబ్ ఏక్ బార్ హాత్ హాత్ ఉఠాओ. సర్పంచ్ సార్ పక్కన తిరుపతి, ఆయన పేరు కూడా తిరుపతి గారేనా?
గోలెం తిరుపతి ఆయన బీజేపీ లీడర్ నరేంద్ర.
ఏం పేరు? బీజేపీ లీడర్ ఆడ. అందుకే నరేంద్ర మోడీ నిన్ననే విజిటింగ్ చేసి నేను వస్తాననే అన్ని వెరిఫికేషన్ కోసం వెళ్ళిపోయినట్టున్నాడు. ఈ రోజు ఆయన మనతో వస్తాను అన్నాడు కుంభమేళకి.
ఆయన తిరుపతి గారు. ఓకే, ఈయన పేరు కూడా తిరుపతి గారే.
అట్లా హాయ్ చెప్పండి.
తిరుపతి కాజీపేట.
గుండారపు తిరుపతి, కాసిపేట. కాసిపేట, కాసిపేట.
కాజీపేట. కాజీపేట. మీరేం చేస్తారు? వ్యవసాయం.
వ్యవసాయం.
వ్యవసాయం. ఫార్మర్. ఫస్ట్ టైం ఫార్మర్ తో వెళ్తున్నాం అన్నట్టు మనం అట్లయితే. మీరేం చేస్తారు? బిజినెస్. Okay okay. Sir పేరు రమణ రాజేశ్వరరావు.
రామేశ్వరరావు. రామేశ్వరరావు.
రామేశ్వరరావు గారు మన
Retired manager, cooperative bank manager.
Retired bank manager.
Cooperative bank manager.
ఇప్పుడు ఎటు వెళ్ళేది మనం? లెఫ్టా రైటా? సార్ ఇటే కావచ్చు. స్టెప్స్ స్టేట్స్ అయితే అటు ఉన్నట్టున్నాయి. స్టేట్స్ ఉన్నాయి రండి. స్టేట్స్ ఉన్నాయి, వెళ్దాం పండి. మెట్లయితే ఉన్నాయి బయటకు వెళ్ళడానికి. మొత్తం మంది తెలుగు వాళ్ళే ఉన్నారుగా. ఇది తెలుగు విజయవాడ నుంచి బయలుదేరింది ఆ ట్రైన్. అందరు తెలుగు వాళ్ళే ఉన్నారు. ఇక ప్రయాగరాజ్లో జనసంద్రం. మొత్తానికైతే ప్రయాగరాజ్లో దిగినాం. ఉదయం 5 గంటలు, 6 గంటలు, 5 గంటలకి స్టేషన్ ముందుకు వచ్చింది. కానీ గంట సేపు ఆపింది ట్రైన్. ఇదే ట్రైన్ మనం వచ్చింది. ఈ జనాలలో చలి ఎక్కడ ఉంది? చల్లేదు కదా.
ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు పోలీస్ వాళ్ళు కొంత బ్లాక్ చేస్తున్నారు. మెట్లు దిగేటప్పుడు తోపులాట జరిగి అందరూ కూడా కింద పడకుండా ఉండడానికి కొందరు కొందరిని బ్లాక్ చేసి మెట్లు అందుకు దిగాక మళ్ళీ పంపిస్తున్నారు. అందుకే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయినట్టు జనాలు అందరూ జామ్ అయ్యారు. మెట్లు దిగి బయటకు వచ్చామన్నట్టు ఇప్పుడు మేము ఇక్కడ.
స్టేషన్ నుంచి ఇంకో మెట్లు దిగి బయటకు వచ్చిన తర్వాత చూడాలి ఇక్కడ వెహికల్స్ ఉన్నాయి సార్. వెహికల్ ఒకటి దొరికితే వెళ్ళిపోవచ్చు పదండి. ఇక. ఎంత ఒక 200 మీటర్స్ ఉంటుంది అంతే వెహికల్. స్టేషన్ బయట ఒక గంట సేపు ఉన్నాం కదా. ఇప్పుడు స్టేషన్ మొత్తం ఖాళీ అయిపోయింది.
ఖాళీ అయిపోతుంది అంతే. ఇప్పుడు మళ్ళీ అలా ట్రైన్ వస్తే వదులుతాడు ఇప్పుడు.
అవును, ఇంకో ట్రైన్ వస్తాయి కావచ్చు. మనం ఒక ఆటో దొరకట్టుకొని మాట్లాడదాం రండి. సరే, ఈ ఆటో ఖాళీ ఉంది రండి, మాట్లాడిన అయితే మాట్లాడదాం. ఏరి ఆటో డ్రైవర్ నాయ్
100 के सवारी
वैसे
हाँ भाई।
ओ 24 सेक्टर
24, 24 नंबर, 24 ना?
24 24
कई लोग हैं?
आदमी
6 आदमी है।
6 आदमी चले जाएगा।
हाँ, कितने?
जाएगा। 24।
हाँ, वो सोमेश्वर टेम्पल है ना?
150 पड़ेगा। हाँ, 150 सवारी पड़ेगा।
150 गाड़ी सवारी का 150 रुपये।
नहीं, सवारी।
150 అని చెప్పు.
हाँ भाई साहब, 100 ले, 100 ले लो भाई।
क्यों? చలో
अरे कुछ तो बोल मेरे भाई। भैया बोल तो रहे नहीं।
చలో చలో కూర్చో.
ओके ओके ना?
ఓకే.
150 बाबू।
ए 100 में बोला ना, ये कम फाइनल करो भैया।
अरे सवेरे सवेरे कैसे जी तुम बोनी बोनी.
ఎక్కండి, కూర్చోండి కూర్చోండి. అమ్మా
150 पड़ेगा बाबू, ये इधर इधर की चाहिए मेरा काम नहीं अपने पास।
అమ్మయ్యా, ఇప్పుడు ప్రయాగరాజ్ నుంచి 24 సెక్టార్కి వచ్చినాం.
चलो बैठो.
24 సెక్టార్లో మనకి ఇక్కడ నుంచి ఇక్కడ బోట్లు దొరుకుతాయట. ఈ బోట్ నుంచి వెళ్ళిపోతే మనకు త్రివేణి సంగమంలో మునగవచ్చు. త్రివేణి సంగమం కోసం వచ్చినాం అన్నట్టు. చాలా మంది రష్ ఉన్నారు ఇక్కడ. తొందరగా వెళ్ళి మునగాలని చూస్తున్నాం. మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తాడు. అటు వాడికి 150 రూపాయలు అన్నాడు, కొంచెం బేరాలు ఆడుతూ 20 రూపాయలు తగ్గించిన వాడు, అంతే 130 రూపాయలు. ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా, 5 నుంచి 10 కిలోమీటర్లు అనుకోండి.
ఫోన్ లోపల ఉన్నట్టు ఎక్కట్లేదు.
స్నానం చేసాక ఇక మనం మళ్ళీ ఈ క్యాన్కి ఎంత తాత?
100 రూపాయలు.
100 రూపాయల క్యాన్. ఎన్ని లీటర్లు అది?
5 లీటర్.
అలా కళ్ళు లేకుండానే 5 లీటర్లు 100 రూపాయలు తీసుకున్నాను. అయితే బయటలో రెబ్బెన్లో తెల్లగాళ్ళు 5 లీటర్లు 100 రూపాయలు పెడితే, వీడు అట్టి క్యాన్ 100 రూపాయలు పెడితే.
ఏం చేస్తాం ఇక, తప్పదు. 50 రూపాయల క్యాన్ 100 దగ్గర. ఓం నమః శివాయ.
ఓకే,
మన గ్రూప్ లో పెట్టి ఇక్కడ మధ్యకాలంలో కొనుక్కోండి.
గ్రూప్ లో పెట్టినా ఆల్రెడీ. అప్పుడే ట్రైన్. రండి రండి రండి, ఇక వెళ్దాం. మొత్తానికి అయితే ప్రయాగరాజ్ కూడా ఎక్కిన.
మేము ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్లో దిగాక బయటకు వచ్చాక మాకు ఒక ఆటో దొరికింది. ఆటో అతనితో మాట్లాడితే 24 సెక్టార్లో దించమన్నాం. 24 సెక్టార్లో మనకి ఒక్కొక్కరికి 150 రూపాయలు ఆటో అతను ఛార్జ్ చేశాడు. బేరం ఆడితే ఒక 20 రూపాయలు తగ్గాడు. 130 రూపాయలతో 24 సెక్టార్కి వచ్చాం. 24 సెక్టార్ నుంచి కొంచెం దిగాకనే మనకు అక్కడ స్నానం చేయడానికి ఘాట్స్ ఉన్నాయి. అయితే ఈ ఘాట్స్ అనేది వాళ్ళు చాలా తెలివిగా అరేంజ్ చేశారు. ఫిఫ్త్ ఘాట్ అనేది ఫస్ట్ ఉంటుంది, తర్వాత ఫోర్త్ ఘాటు, తర్వాత థర్డ్ ఘాటు, తర్వాత సెకండ్, ఫస్ట్ వన్. ఈ ఫిఫ్త్ ఘాట్ అనేది ఏంటంటే త్రివేణి సంగమం కాదన్నట్టు. ఫస్ట్ ఘాట్ అనేది త్రివేణి సంగమం. మీరు ఫస్ట్ ఘాట్కి వెళ్ళారనుకోండి, త్రివేణి సంగమంలో స్నానం చేసిన వాళ్ళు అవుతారు. అయితే ఇంకా కొంచెం ముందుకు మనం నడుచుకుంటూ వెళ్ళిపోతే ఏమవుతుందంటే అక్కడ బోట్స్ దొరుకుతాయి. అయితే ఈ బోట్స్ అనేటి రష్ని బట్టి వాళ్ళు చాలా రేట్లు పెంచుతున్నారు. నిన్న 2 డేస్ బ్యాక్ మా ఫ్రెండ్స్ బోట్స్ మాట్లాడుకుంటే వాళ్ళకి 300 రూపీస్ ఛార్జ్ చేశారట. ఈరోజు మేము బోట్స్ మాట్లాడాలనుకుంటే చాలామందిని అడగంగా అడగంగా ఒక బోటు అతను లాస్ట్కి ఒక్కొక్కరికి 1000 రూపీస్ ఛార్జ్ చేశాను. త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి 3 నదులు కలిసే ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ మనల్ని స్నానం చేశాక మళ్ళీ రిటర్న్గా ఘాట్ సెక్షన్కి తీసుకొస్తారు అన్నట్టు. అందుకోసం మళ్ళీ తన కోసం ఒక 6,000 రూపాయలు మేము ఇచ్చినాం. మళ్ళీ ఈ 6,000 కాకుండా ఆ బోట్ దగ్గర మనకి దిగడానికి ఒక అరేంజ్మెంట్ ఉంటుంది కదా, వాడు మనిషికి మళ్ళీ 50 రూపాయలు అరేంజ్ చేసి తీసుకున్నాడు. అంటే 6,300 రూపాయలు మనం అక్కడ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. కాకపోతే త్రివేణి సంగమంలో చూడాలి, అక్కడ వాటర్ ఫ్లోయింగ్ అని ఎక్సలెంట్ ఉన్నాయి. మీరు త్రివేణి సంగమంలో అక్కడ చేయాలనుకుంటే ఘాట్ నెంబర్ 1లో చేయండి, లేదా బోట్ ఎక్కి మళ్ళీ అక్కడైనా చేయొచ్చు.
రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే కొంచెం కూడా డర్టీనెస్ అనేది లేదు, ఎక్కడ కూడా లేదు, చాలా నీట్నెస్ ఉన్నది. ఇప్పుడే ఈ స్టార్ట్ అయిందా మనకి ఈ కుంభమేళ అన్నట్టుగా అంత నీట్నెస్ ఉందన్నట్టు. చాలా వరకు నేను చూశాను, చాలా ప్లేసెస్ మనకి ఎప్పుడు కూడా డర్టీగా కనబడుతూ ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. మీరు ఇవన్నీ ఈరోజు స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది, ఇంకొకటి మోస్ట్లీ ఒక 15 డేస్ ఉంది. ఈ 15 డేస్ ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా కొంచెం కూడా డర్టీనెస్ లేదంటే వీళ్ళ మెయింటెనెన్స్ కూడా మనం అప్రిషియేట్ చేయవచ్చు. చాలా నీట్నెస్ అనేది మెయింటెనెన్స్ ఉంది. వాటర్ కూడా ఏం డర్టీ లేవు, బయట ఒడ్డు మీద కూడా ఏం డర్టీనెస్ అయితే ఏం లేదు, అంతే ఎప్పటికప్పుడు క్లీనింగ్ ఉంది. నేను పేపర్లో చదివాను జపాన్ టెక్నాలజీ వాళ్ళు వాడారని.
ఎక్కాలి ఎక్కాలి మొత్తానికైతే బోట్ ఎక్కేసినాం. ఇక వాడిని వీడిని అడిగి బతిలు అడిగేసి ఎక్కడ ఎన్నిసార్లు అడిగినా మాకైతే లెక్కే లేదు అసలు. బోట్లో నుంచి అడుగుడు అడుగుడు అయితే త్రివేణి సంగమం కాడికి తీసుకెళ్ళమని చెప్పాలి. శర్మ సార్ ఏక్ బార్ బోలో ఓ లోగోం కా పర్ఫెక్ట్. త్రివేణి సంగమంలో వెళ్తాను ఇప్పుడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇగో ఈ బోటుకి 6000 రూపాయలు రెంట్ తీసుకొని వెళ్తాను మేమైతే. మంచిగా పక్షులు కూడా చూడండి ఎట్లా మంచిగా ఉన్నాయి ఇక్కడ.
ఏయ్, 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 ఏయ్.
Super super super.
మా తాతకు ఒక్క అమ్మతో సరిపోతలేదు, నీ అవ్వ కట్ట ఉన్నది. అమ్మతో
ఏ రికార్డ్
ఎటు రమ్మంటే అటు అత్తలేదట, ఎటు తిరగమంటే అటు తిరుగుతలేదట. బ్యాంక్ ఇదంతా వేస్ట్ అంటాడు. ఇక చూడు త్రివేణి సంగం చూడు, మొత్తం త్రివేణి సంగం.
ఇప్పుడు త్రివేణి సంగమం కోసం ఒక చిన్న బోట్ ఎక్కినాం. ఈ బోట్ ఎక్కి ఆ త్రివేణి సంగమం కాడ కోసం వెళ్ళాలి, అక్కడ మునగాలని మేము ఆలోచించినాం అన్నట్టు. ఒక్కొక్కరికి 1000 రూపాయలు చొప్పున అడుగుతారు వీళ్ళు. ఈ 1000 రూపాయలు కాదా, నిన్న మా ఫ్రెండ్ వచ్చి 300కి దూకిండట. తాత అయితే 50 రూపాయలకు మాట్లాడేటాడు, కానీ తాత బిజీ ఉన్నాడు ఆ టైంలో. త్రివేణి సంగమం.